అందరు చెప్పండి మరి 4 రోజులు
చెప్తాను సార్, చెప్తానని అందరికీ చెప్పుకుంటున్నాం సార్.
చేతి గుర్తుకే మన ఓటు.
ఓకే అన్న.
జూపల్లి అన్న జిందాబాద్, నవీన్ అన్న జిందాబాద్, జై కాంగ్రెస్. जीतेगा भाई जीतेगा, जीतेगा भाई जीतेगा, జై కాంగ్రెస్. నవీన్ అన్న జిందాబాద్, జూపల్లి అన్న జిందాబాద్.
అన్న అన్న ఓకే.
ఫోటోలు దిగు.
ఓకే.
ఎక్కడ మీది?
రేవంత్ రెడ్డి జిందాబాద్.
పదండి పదండి, ముందు పదండి, ఇక ముందు పదండి. టైం టైం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. జూపల్లి అన్న జిందాబాద్. జై గుర్తుకే మన ఓటు. జై కాంగ్రెస్.
మనం స్టార్ట్ చేసిన దగ్గర క్లోజింగ్.
అరే మా రాము ఉన్నాడా అక్కడ?
రమేష్.
అక్కడ అన్న ఒక్క నిమిషం, ఒక్క సెకండ్. నువ్వు ఉండు, అది మావాడే పాపం.
వాళ్ళందరికీ ఇప్పిస్తున్నా అని చెప్పి ధైర్యం చెప్పు. కరెంట్ కూడా సార్ మీ ఇల్లా?
అన్న ఇటుగా నా పాపనే.
సాయిబాబా నగర్ గారికి, అదేవిధంగా మన అభ్యర్థి యువకుడు, యువ నాయకుడు, విద్యావంతుడు నవీన్ యాదవ్ గారికి, అదేవిధంగా ఈ బస్తీ ఇన్ఛార్జ్ మా సోదరులు మిత్రులు మరి irrigation development corporation chairman Vijayababu గారికి, మరి మా రాములు నాయక్ గారికి, సుబ్రహ్మ గారికి, రవీందర్ గారికి, అదేవిధంగా ఇక్కడ ఉన్న మధు గారికి, అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, మిత్రులారా, ఈ అవకాశం మీకు ఒక మరో పీజేఆర్ లాంటి నాయకుడు ఈ బస్తీకి నాయకుడు కాబోతా ఉన్నాడు. అవునన్నా కాదన్నా టీఆర్ఎస్ నాయకుడు ఎంత గగ్గోలు చేసినా నవీన్ యాదవ్ గారి గెలుపుని ఎవరు ఆపలేరు. రేపు అభివృద్ధి జరగాలంటే ఈ రోజు 200 యూనిట్ల కరెంటు, అదేవిధంగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం, రేషన్ కార్డులు, సన్న బియ్యం మహత్తరమైన లాంటి కార్యక్రమాలు ఈ రోజు ప్రతి ఇంటికి పేదవాళ్లకు పథకాలు అందించిన పార్టీ మన ప్రభుత్వం, మన రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం.
గత 10 సంవత్సరాల్లో సంవత్సరానికి ఒక 100 రూపాయల చీర మాత్రమే ఇచ్చి 10 లక్షల కోట్ల అప్పు ఈ రాష్ట్రం మీద వేసిన దుర్మార్గులను మీరు బొందబెట్టకపోతే రేపు మన పిల్లల భవిష్యత్తు ఆగమవుతుంది. కాబట్టి మిత్రులారా, మరి సమయం ఇంకా 4 రోజులే మిగిలింది. ప్రతి ఇంటికి మీరు స్థానికులు మీరు వెళ్తేనే ఆ ఓట్లు వచ్చే అవకాశం ఉంది. టీఆర్ఎస్ వేస్తే బీఆర్ఎస్ వేసిన బీజేపీకి వేసినట్టే, టీఆర్ఎస్ వేసిన ప్రతి ఓటు మీరు బీజేపీకి వేసినట్టే. బీజేపీకి వేస్తే రిలయన్స్ అంబానీ లేదంటే ఆదాని గ్రూపులకు మాత్రమే మన సొమ్ము పోతా ఉన్నది. రాష్ట్రం, దేశం ఈరోజు అధోపాలికి పాలైతా ఉన్నది. కాబట్టి మిత్రులారా, ఈ పేద బడుగు బలహీన వర్గాల సంక్షేమం కేవలం కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమవుతుంది. కాబట్టి మిత్రులారా, ఈ 4 రోజులు కష్టపడదాం, నవీనన్న గెలుపు కోసం కృషి చేద్దాం. జై కాంగ్రెస్.